R R G J channel.
దేశ ఆధ్యాత్మిక దీప్తిని, ఔన్నత్యాన్ని ప్రపంచానికి చాటిన మహోన్నతులు స్వామి వివేకానంద అని వాసవి క్లబ్ ఒంగోలు సిటిజన్స్ అధ్యక్షులు భూమా శ్రీనివాసులు తెలిపారు. ఘనంగా స్వామి వివేకానంద జయంతి. స్వామి వివేకానంద అమెరికాలో జరిగిన సర్వమత సమ్మేళనంలో భారతదేశ ప్రతినిధిగా పాల్గొని తమ చిరునవ్వుతో సభసదులను సోదర సోదరీ మణులారా అంటూ సంబోధించి మంత్రముగ్ధులనుగావించి భారతదేశ ఆధ్యాత్మిక దీప్తిని, భారతీయ ఔన్నత్యాన్ని ప్రపంచానికి చాటిన మహోన్నతుడని వాసవి క్లబ్ ఒంగోలు సిటిజన్ అధ్యక్షులు భూమా శ్రీనివాసులు పేర్కొన్నారు.
ఉదయం తెల్లవారుజామున
తమ ఉపన్యాసాల ద్వారా దేశ యువతను ప్రతిభావంతులుగా తీర్చిదిద్దే విధంగా ప్రేరేపించారని, స్వామి వివేకానంద జయంతిని జాతీయ యువజన దినోత్సవంగా జనవరి పన్నెండున దేశవ్యాప్తంగా యువజనుల కోసం
స్లోగన్స్ ఇవ్వండి.
स्वामी विवेकानंद जी की, स्वामी विवेकानंद जी की, स्वामी विవేकानंद जी की, स्वामी विవేकानंद जी की, स्वामी विవేकानंद जी की, स्वामी विवेकानंद जी की,
ప్రత్యేక సమావేశాలు కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉన్నదని తెలిపారు. వారి స్ఫూర్తితో యువత ముందుకు సాగాలని ఈ సందర్భంగా భూమా శ్రీనివాసులు పిలుపునిచ్చారు. స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకుని వాసవి క్లబ్ ఒంగోలు సిటిజన్స్ కార్యవర్గ సభ్యులు స్థానిక శర్మ కాలేజ్ ప్రాంగణంలోని వివేకానంద ప్రతిమకు పూలమాల కృతం చేసి జేజేలు
అట్లానే ఉండండి.
स्वामी विवेकानंद जी की, स्वामी विవేकानंद जी की, स्वामी विवेकानंद जी की,
పలికారు. కార్యక్రమంలో వాసవి క్లబ్ ఒంగోలు సిటిజన్స్ కార్యదర్శి మద్దాలి శివప్రసాద్, కోశాధికారి సంపత్, జోన్ చైర్మన్ పబ్బిశెట్టి గోవర్ధన్, జిల్లా అధికారి నల్లమల్లి బద్రీనారాయణ, క్లబ్ పూర్వ అధ్యక్షులు రాధా రమణ గుప్తా జంధ్యం తదితరులు పాల్గొన్నారు.
వివేకానంద స్వామీజీ की, వివేకానంద స్వామీజీ की, వివేకానంద స్వామీజీ की, వివేకానంద స్వామీజీ की.
ఈరోజు నూట అరవై రెండవ ఆ వివేకానంద స్వామీజీ నూట అరవై రెండవ జయంతి సందర్భంగా వాసవి క్లబ్ ఒంగోలు సిటిజన్స్ తరఫున స్వామివారికి వివేకానందుడికి పూలమాలంకృతులను చేశాము. దీనిని జాతీయ దినోత్సవంగా జరుపుకుంటున్నందుకు దీనికి సహకరించని వచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదములు.
జై వాసవి. ఈరోజు స్వామి వివేకానంద జయంతి సందర్భంగా ఒంగోలు వాసవి క్లబ్ ఒంగోలు సిటిజన్స్ అధ్యక్షులు భూమా శ్రీనివాసులు, కార్యదర్శి మద్దాలి శివప్రసాద్, కోశాధికారి సంపత్ మరియు జోన్ చైర్మన్ గోవర్ధన్ మరియు జిల్లా అధికారి బ- బద్రీనారాయణ ఆధ్వర్యంలో ఈరోజు శర్మ కాలేజీలోని స్వామి వివేకానంద విగ్రహానికి పూలమాలంకృతం చేసి వివేకానందుడు చూపిన మార్గంలో పయనిస్తామని ప్రతిజ్ఞ చేయడం జరిగింది. జాతీయ పండుగగా యువ దినోత్సవంగా జరుపుకుంటూ ఉంటాము. ప్రతి ఒక్కరూ కూడా స్వామి వివేకానంద స్ఫూర్తితో ముందుకు నడవాలి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, స్వామి వివేకానంద అమెరికాలో సర్వమత సమ్మేళనంలో భారతదేశ ప్రతినిధిగా మాట్లాడుతూ భారతదేశం యొక్క విశిష్టతను ప్రపంచానికి చాటి చెప్పిన మహోన్నత వ్యక్తి. వారి గురువు రామకృష్ణ పరమహంస వారి నేతృత్వంలో యువకునిగా నరేంద్ర వివేకానందజీగా నామకరణం చేసుకుని భారత యువతకి మార్గదర్శి గారు. కాబట్టి ప్రతి ఒక్కరూ వారి మార్గంలో నడవ ఈ సందర్భంగా క్లబ్స్ ఒంగోలు తరపున ప్రజానీకానికి తెలుపుతున్నాం. యువత ప్రతి విషయాన్ని కూలంకషంగా తెలుసుకుంటూ మన యొక్క సంస్కృతి సాంప్రదాయాలను పరిరక్షణకు, మన ఆధ్యాత్మిక దీప్తిని ప్రపంచానికి చాటే విధంగా మనం స్వామి వివేకానంద మార్గంలో పయనించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ స్వామి వివేకానందకి, వివేకానందజీకి, స్వామి వివేకానందకి.